అంత మెల్లగా నడతావేంది? జబ్బ జబ్బ నడువు, అసలే కళ్ళు పుల్ల పడిపోతుంది.
జప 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 ఏటే?
స్పీడ్గా నడవమని చెప్తానని.
ఆహా, జప జప అంటే స్పీడ్గానా?
ఆ.
అవునా? అయినా ఏటే మీరు సంక్రాంతికి ఇలా మందు కళ్ళు అని తాగుతున్నారు? అదే మా దగ్గర అనుకో కోళ్ళ పందాలు నాటుకోళ్ళు ఎంత బాగుంటుందో తెలుసా? సరదా సరదాగా ఉంటాం మేము.
హ్మ్, మా తెలంగాణలకు గీ కళ్ళు లేనిది ఏ పండగ నడవదే. సుక్క ముక్క ఉండాలి, గీ కళ్ళు ఉండాలి. అసలే ఈ కళ్ళు పెయ్యి కూడా చాలా మంచిది.
అయినా ఏటే మీ బావాళ్ళు ఇంకా రాలేదా?
వత్తరు తీయే, నువ్వు వచ్చినావు కదా. ఆయన నువ్వు అంత పిసపిస వేయకు, వాళ్ళే వస్తారు కానీ.
పిస పిస అంటే ఏటే?
ఆగమాగమే.
అమ్మో, నీతో ఉంటే నేనే ఆగమయ్యేలా ఉన్నా, పదా.
మా బావల్ల నేను నీకు పరిచయం చేపిస్తా.
అవునా? మరి ఇంకా రాలేదేటే?
వత్తరే వాళ్ళే, పిస పిస వేయకు వాళ్ళ ముందు. నడవే చెప్ప చెప్ప.
ఏం చెప్పో ఏమో. అయినా ఈ కుండ మీద తీసుకొచ్చావేటే నువ్వు?
నేనానే మా బావ వస్తాడని చెప్పిన, ఆయన ఈడికి వస్తాడని తీసుకొచ్చిన. కూర్చో ఈడ, వాళ్ళు వచ్చేదాకా.
అవునా గట్టి పట్టుకోవే, పడిపోద్ది.
ఏం పడదే. అబ్బా, మా బావాళ్ళు ఇంకా వత్తలేరే, ఓ దమ్ము పడదామా?
దమ్మా? దమ్మేటే దమ్ము? నువ్వేమైనా పరిగెత్తావా?
పరిగెట్టడం కాదే, కళ్ళు తాగుదామని అంటానా.
ఉత్తగుండకి ఊసులు ఎక్కువ, చేతగానమ్మకి చేష్టలు ఎక్కువ అని ఊరికే అనలేదు. ఏటే మీ బావలు ఇంకా రాలేదు?
వత్తలేవే వాళ్ళే, మెల్లగా చెప్పిన కానీ వత్తనమని. ఆయన ఆమె బావాల గురించి గంటగానే అడుగుతాను ఎందుకే?
అదేం లేదే, నువ్వే పరిచయం చేపిస్తా అని చెప్పావు కదా, అందుకే ఇంకా రాలేదు ఏంటి అని చూస్తున్నా.
అఖిల ఏం చెప్తానే ఈడ కూర్చున్నావు?
ఏం లేదురా, ఇంటి గుట్టిగానే మా ఫ్రెండ్ వచ్చింది, పరిచయం చేద్దామని పిలిచిన మిమ్మల్ని.
ఇంకా వాడు రాలేదా రాకేష్ గాడు శంకర్ గాడు?
వాళ్ళకు పొద్దున ఇంకా ఫోన్ చేసిన, ఇప్పటి వరకు కూడా రాలే ఇటు.
అయినా వాళ్ళు పెళ్లికి పిలిస్తే శోభానికి వచ్చే రకం.
ఉమ్, గట్లనే ఉన్నది ఇప్పుడు వాళ్ళు చేసిన కథ కూడా. ఇంకా వత్తలేరు వీళ్ళు.
ఈ కళ్ళు రొట్టె ముందు పెట్టుకొని ఇంకా తాగకుంటున్నారు ఏంది?
ఇది కళ్ళు కాదురా, మజ్జిగ.
ఆయన తాటి చెట్టు కింద కూర్చొని పాలు తాగుతాను అంటే ఎవడన్నా నమ్ముతాడా అని? అంత బిత్తర దాన్ని ఎక్కువ నువ్వు?
ఏటే మీ భాష ఏంటి, మీరేంటి అసలు? మీరు మాట్లాడేది తెలుగేనా?
తెలుగేనే పిచ్చిదానా, వీడు నా ఫ్రెండు.
ఏరా బాగున్నావా? అయినా నువ్వేట్రా మా బాపట్ల దుర్గలా ఉన్నావు, నీ పేరేటి?
అయినా గవడేవాడు బాపట్ల దొరికాడు, నన్ను అంతా ఉప్పల్ బాలంటారు.
ఉప్పల్ బాల ఆడెవడింతకి?
వాడేవాడా? మా తెలంగాణకి వాడు మస్తు ఫేమస్. అయినా గిదేవతే సంక్రాంతిలో గంగిరెద్దు తీరున్నది.
ఏరా జోడించి కొట్టేయగలను ఏమనుకుంటున్నావు గాడిద ముఖముని? అయినా నేను గంగిరెద్దు అయితే నువ్వు గొబ్బెమ్మవురా, ఏదో ముఖం వేసుకొని.
ఏ ఊకో రాదే, నువ్వు వాంతను పెట్టుకుంటాను.
ఏటే వాడు అట్లంటే నువ్వేమో వాడికి సపోర్ట్ చేస్తున్నావు?
అరే ఇది నా ఫ్రెండ్ గంగిరెద్దు చిచి కాదు నా ఫ్రెండ్ వెన్నెల.
ఆ?
వద్దురా అనకి ఇప్పుడే తాగుతీ బాడుకావు, సిగ్గని అనిపించలేదు నీకు.
వెండి కరిగిన బంగారం కరిగిన దీని మనసు కరగదండి.
నిన్ను కరిగిన బంగారు కరిగిన నీ మనసు కరగదమ్మే. వేప చెట్టు ఎల్లమ్మ సాక్షిగా నిన్ను మర్ నో నో తెచ్చుకోరా బయట ఏందా?
రక్త పంజర్ బుస్కొట్టేస్తుంది.
ఎవడయ్యడు అలా ఊగుతున్నాడేటి?
ఈడు నా ఫ్రెండ్ అగ్గిపెట్ట మచ్చని, ఈయనే మా బావ.
అవునా అవునా?
ఉమ్.
ఫేమస్
తెలుస్తుంది మీరు చూస్తుంటే.
ఉమ్.
అగో అఖిల, యువత ఏది మర్రి చెట్టుకు పట్టు వేసినట్టే ఉన్నది. అమ్మతోడు మీ దోస్తన్ను గిదేనా?
ఇది ఆంధ్ర నుంచి వచ్చిన పోరిరా ఇదే నా ఫ్రెండు.
అమ్మతోడు ఆంధ్రనా? అవ్వా మనం విడిపోయినాము, దీనిని నేను కలుపుకుంటావు. హాయ్.
నీ అక్క దీని ఊతే నాకు తాగిందే దిగుతుందిరా.
ఆ, నీకు దిగుతా నేను తాగిపిస్తా కానీ నీ అక్క నీకు దిగుతా నీతో అన్ని కథలు వేరే ఉంటాయి. హ, ఈడు అగిపేట మచ్చ మంచి వేస్తూనే ఉంటాడు ఊకే. నాకు ఒక్కనికే అలవాట్లేవు. నేను ఎవలేరికేనా మ్యాన్.
నా బావనే.
అవునా?
నమస్తే.
ఫ్లాష్ మ్యాన్ అని పేరు.
స్వీటీ బోటి తిను. అయినా బోటి తినమంటే సప్పట్లు ఎందుకు కొడతాను?
నీ పేరుని క్లాప్స్ కొట్టాలనిపిస్తుందిరా.
ఆ.
అయితే కానీ కళ్ళు తాగుదామా అందరం పోయినా
తాగుదాంలే గాని నువ్వు కొంచెం దూరం జరుగు రాటు
అగో ఎందుకు దొబ్బుతానవు అబ్బా.
దొబ్బడం ఏంట్రా దొబ్బడం? బూతులు మాట్లాడుతున్నావే ఎలాగా ఆడపిల్లలు పెట్టుకొని?
బూతులు కాదు దొబ్బుడు అంటే గిట్లా నెట్టడం అని. నువ్వు నన్ను ఇటు నెడతాను కదా దాన్ని దొబ్బుడు అంటానా? అమ్మ
అవునా
అరే బావా, వాళ్ళ భాషలో దొబ్బుడు అంటే బూతు మాట.
ఆ, సరే సరే ఓకే.
ఉమ్.
కళ్ళు పోయే నువ్వు పిట్ట పెట్టినట్టు చూస్తాను అప్పటి సంది వీడు
ఉమ్.
ఆయన అగిపెట్ట మచ్చా నువ్వేందిరా సైలెంట్గా ఉన్నావు
ఏ నీ అక్క
తెచ్చుకోరా బయట.
ఉమ్, గుర్రం ఊగుతాందిగా.
నువ్వు లేపకరా బాగా నువ్వైతే పోయే
మీ వాళ్ళంతా ఏంటే ఇలా ఉన్నారు?
బావా ఎత్తవా ఎయ్యి.
ఎయ్యడమా? ఎయ్యడం అంటే మగ పిల్లగారితో అలా మాట్లాడుతున్నావు మళ్ళీ మీ బావ అందులో అయినే.
ఎత్తవా అంటే కళ్ళు తాగుతావా అని, అది బూతు మాట కాదు.
అవునా?
ఆ.
నేను వేరే అనుకున్నా లేవే.
ఉహుం.
సర్లే పోయి మీ అన్న వాళ్ళకి ఇంకా ఇచ్చేసి.
పోత్తా, నువ్వు కూడా ఇస్తావా ఏంటి?
చిచ్చిచ్చి ఏం మాట్లాడుతున్నావు నేను వెయ్యను.
అరే ఉప్పల్ బాలు నీ అక్క ఎగిరి తంతా రే రారా పొలాల్లో పోయేద్దాం.
ఆయన నువ్వు నన్ను ఏం చేయలేవురా.
అయినా వీడేంటే, వీడేం చేయకపోతే వాడు తెగ ఫీల్ అయ్యేలాగున్నాడు కదా. ఆయన తేడగల మధ్యలో తీసుకొచ్చావేంటి నన్ను?
ఇగో స్వీటీ, నీకు ఇంకా కళ్ళ గురించి తెలియదు. బింకెడు కళ్ళు తాగినావు అనుకో, పొంకెడు మాట్లాడని మాట్లాడచ్చు. నువ్వు అను ఇప్పుడే కళ్ళు పోతా మంచిగా ఉంటది.
రేయ్, ఏం మాట్లాడుతున్నావురా? బింకెడి బొంకడి, నీ భాష ఏటి నువ్వేటి?
ఎహే గది కాదు, బింకెడు అంటే ఇక కుండ ఉన్న చూడు, దాన్ని బింకెడు అని అంటాం మేము.
నువ్వు సంవత్సరం పాటు జీడిపప్పు పకోడి పెట్టిన పందెం కొడు తీరు లబలబా ఉన్నావు.
అరే నువ్వేంట్రా నీ మాటలు?
ఇగో ఎహె, నేను తాగుతా కానీ గీ బోటి తినే మంచిగా ఉంటుంది
ఇగో బాబా కళ్ళు తాగు.
చీ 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 వద్దు నాకు.
అగేరే అగ్గిపెట్ట మచ్చా ఆ గిలాసలు ఇరైతు.
కళ్ళు తాగు.
వద్దు.
తాగు గిల్లా కాదు కానీ నీకు
అట్లా కాదే, నువ్వు నువ్వు పొద్దున్న తెచ్చినప్పుడు చెప్పినా కదా గిది తాగే, గి షిబ్బిల తాగు.
ఇది పట్టుకో, నీ మోతిదే. ఎంత ఎలా తాగడమేంది, ఇట్లా పెట్టుకో ఇలా పోస్తా ఉంటాను, తాగే.
దీంతో ఎలా తాగుతారా? ఓకే
అరే అగ్గిమెట్ట మచ్చా మొత్తం కొట్టినారా కళ్ళు? నీ కడప చెరువా?
ఏం కాదు కదా.
ఏ ఏమన్నా అయితే ఏమైతుంది నేను ఉన్నదా నేను తీసుకోపోనీకి.
ఏం కాదు నేను కూడా తాగుతా కాదు
ఎట్లున్నది?
చాలా బాగుందిరా కళ్ళు. మా ఊర్లో కొబ్బరి తోటలో కొబ్బరి నీళ్ళు తాగుతారే అలా ఉంది తెలుసా?
తీగుంటది.
చాలా తీయగుంది.
ఇంకా తెప్పియాలా మరిగా? అరే ఉప్పి బాలుగా నువ్వు పోయి ఇంకొక బింకెట్ తీసుకొని రాపోరా. వీళ్ళ మర్యాదలు కాదురా, మన మర్యాదలు ఎట్లుంటాయో చూపిద్దాం.
అరే తీసుకుని రా మరి అత్త ఆరా మరి దా పోదాం ఇక మన ఇద్దరం కలిసి రారా మచ్చా.
మా ఊరు ఎట్లున్నది
మీ ఊరికేంటి చాలా చక్కగా ఉంది మా ఊర్లో పంట పొలాన్ని చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో మీ ఊరు కూడా అంతే చక్కగా ఉంది తెలుసా ఉమ్.
అవును ఇప్పుడు అక్కడ మీరు ఏమేం చేస్తారు SANKRANTHI PANDUGA పొద్దుగాల లేచినాక?
పొద్దుగాలే లేయంగానే మొహాలు కడుక్కొని, అలుకు చల్లుకొని, ముగ్గులు పెట్టుకొని, ఆ తలంటుకొని, ఇల్లు ఊడ్చుకొని, చల్లుకొని, అంతా ముగ్గులు వేసుకొని అందంగా దేవుళ్ళకు పూజ చేసుకొని వచ్చిన కొత్త అల్లుళ్ళకి వంద రకాల వంటకాలు చేసి పెడతాను తెలుసా?
అబ్-
మా ఊర్లో చాలా బాగా చూసుకుంటారు అల్లుళ్ళని.
అవునా?
మరి మందు.
ఉమ్.
అయితే నేను ఆంధ్ర అల్లున్నైతా దీన్ని సెడి చేసుకుంటా ఐ. అరే మచ్చా వీళ్ళు ఊరు కూడా పోదామారా మంచిగా అరుచుకుంటారు అట్లా మనల్ని
ఏ, దారులు ఎందుకురా అది మందే దాట ఏందో దాట మన ఇక్కడనే ఉంటే తలలో పోయి చికా అనుకున్నాం కుండల బస్సు ఎంజాయ్ చేయచ్చు. ఏ గాడికి ఏం పోతావురా?
ఈ అవ్వ తావుడు తావుడు అంటావు ఇంద్ర దీనికి నా బాధ అర్థమవుతలేదు. దీన్ని మెల్లపోయి సెడి చేసుకొని రావాలి ఆ ఊరికి అల్లుడినైతా. <laughs>
అబ్బా, బోటి కూర సూపర్ ఉన్నది మా తెలంగాణలో బోటి కూర ఎట్లున్నదే
ఆ, కళ్ళు మస్తు గట్టి పడుతుంది
మీ తెలంగాణలో కూర కళ్ళు ఈ ఊరు చాలా బాగుంది
మా కళ్ళు ఉమ్.
మంచిగా ఉంటుంది మనుషులు కూడా మంచిగా ఉంటారు అందుకే మనం పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకుంటే మంచిగా ఉంటుంది ఎవరా మచ్చా
హ్మ్.
ఉమ్.
నీ నోట్లో వచ్చా తాగరా ఇంత
అయ్యో ఏం మాట్లాడుతున్నావు
ఏం లేదు సరే కానీ నువ్వు నన్ను ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు చెప్పు
పెళ్ళా హ్మ్.
ఏం
నిన్ను నేనెందుకు పెళ్లి చేసుకుంటా? నేను చేసుకోను.
బావా నీకు నేను ఉన్నగా నన్ను చేసుకోవా?
ఉమ్, చేసుకోండి బాగుంటది చిలక గోరింక లెక్క.
ఐ లవ్ యూ ఆంధ్ర అమ్మాయి. అరే నేను పెళ్లి చేసుకుంటా అయితే
ఐ లవ్ యూ టూ బావా.
నేనా? నేను దావత్కొచ్చా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తెలంగాణ. నువ్వున్నా నా కోసం తెలంగాణ వచ్చావా? ఎప్పుడు? ఎక్కడున్నావు నువ్వు? అవునా, వస్తున్నా, ఇక్కడే ఉండు సరేనా?
ఎవరు బేబీ?
మ్మ్. మ- అయినా నువ్వు నన్ను బేబీ అంటానవేంది
ఫోన్లు ఎవరు మరి
ఎవరే
మా ఆయన ఫోన్ చేశాడే వెళ్తున్నా బాయ్
అవునా
అయినా
ఆయన అ-
బాయ్ బాయ్.
బాయ్
అరే దానికి పెళ్ళి అయిందట్రా.
బావా నీకు నేనున్నా ఆ, నేనున్నా బావా అది పోతాంది.
దాని మీద అన్ని పెట్టుకున్నా.